Hi friends, welcome to my channel. Jyotsna చేత్తోనే అగ్రిమెంట్ని చింపించేలా చేసి జోష్నాకి ఊహించని షాక్ ఇచ్చిన దీప. నిజంగానే దీప జోష్నా చేతుల మీదుగానే అగ్రిమెంట్ని చింపేలా చేసిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దీపకి అయితే కార్తీక్ చేస్తున్న పనులన్నీ కూడా వీడియో తీసి పంపిస్తుంది జోష్నా. ఇక ఆ వీడియోని చూసి దీప అయితే చాలా ఏడుస్తుంది. ఇంతలో కార్తీక్ అయితే వస్తాడు. కార్తీక్ వచ్చిన తర్వాత అప్పుడే ఇక దీప అయితే అలా మౌనంగా కూర్చొని ఉంటుంది. కూర్చొని ఉండగా దీప భోజనం చేసావా అని కార్తీక్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక దీప అయితే మాట్లాడదు, మౌనంగా ఉంటుంది. ఏంటి దీప మౌనంగా ఉన్నావేంటి, నాతో మాట్లాడవా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఎందుకు నన్ను కాపాడారు, నన్ను కాపాడి మీరెందుకు బానిసగా బతుకుతున్నారు అసిస్టెంట్గా అని చెప్పి ఇంట్లో పనులన్నీ చేయించుకుంటే వాళ్ళందరూ కూడా ఆనందపడుతున్నారు, అసలు వాళ్ళు మనుషులేనా అని అడుగుతూ ఉంటుంది దీప. అలా అనకు దీప, నేను ఎవరికి చేస్తున్నాను, నేను నా వాళ్ళకే కదా చేస్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక దీప అయితే కానీ మీరు అలా పని చేయడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక నేను అక్కడ చేస్తున్న పనులు నీకెలా తెలిసాయి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక వీడియోని చూపిస్తుంది. అంటే జోష్నా నేను చేసే పనులన్నీ కూడా దీప చూడాలని చెప్పి వీడియో తీసి దీపకి పంపించిందన్నమాట. ఇలా కూడా పైశాచిక ఆనందాన్ని పొందుతుంది అని అంటూ కార్తీక్ అయితే జోష్నా నీ ఆటలు ఇప్పుడు సాగుతున్నాయి, కానీ కొన్ని రోజుల తర్వాత ఇక నీ ఆటలు సాగవు అని అంటూ ఉంటే అప్పుడే ఇక దీప అయితే ఎన్ని రోజులు ఇలా బానిస బతుకు బ్రతుకుతారో, దీనికి విముక్తి లేదా అని అడుగుతూ ఉంటుంది. తప్పదు దీప, కొన్ని రోజులు మనం భరించాల్సిందే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దీప అయితే నేనే ఏదోటి చేసి కార్తీక్ బాబుని కాపాడాలి, ఏం చెయ్యాలి భగవంతుడా, నాకొక్క అవకాశం ఇవ్వు, నాకొక్క అవకాశం ఇస్తే నా కార్తీక్ బాబుని నేను దక్కించుకుంటాను అని అనుకో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది దీప. తరువాత రోజు మళ్ళీ కార్తీక్ అయితే జోష్నా దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక జోష్నా అయితే కార్తీక్తో అంటూ ఉంటుంది, నేను పంపించిన వీడియో బాగుందా దీప, నిన్ను తిట్టిందా బావా అని అడుగుతూ ఉంటుంది జోష్నా. లేదు జోష్నా, నన్నేమీ తిట్టలేదు, మీ వాళ్ళకి మీరు చేస్తున్నారు కదా, నాకేమీ బాధగా అనిపించడం లేదని దీప చెప్పింది. దీప నాకు దొరకడం నా అదృష్టం. దీప లాంటి భార్య దొరకడం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ దొరకదు. అలాంటి దీప ప్రాణాల్ని కాపాడుకోవడం కోసం నేను ఏదైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను, అందుకనే సంతకం పెట్టాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే అసలు ఏంటి బావా ఇంతలా చేస్తూ ఉన్నా కూడా తనలో చిరునవ్వు మాత్రం పోలేదు, తను హ్యాపీగానే ఉన్నాడు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అలా అనుకున్న జ్యోత్స్న, ఈరోజు మనం ఇంట్లోనే ఉంటున్నాం బావా, ఇంట్లోనే ఉండి మొత్తం అన్ని పనులు చూసుకుంటున్నాం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ చేత తను తలనొప్పి వస్తుంది, మసాజ్ చేయి బావా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే మసాజ్ చేస్తూ ఉంటాడు. నిజంగా నీ చేతుల్లో ఏదో మాయుంది బావా, నువ్వు తల మీద చేతులు వేసి మసాజ్ చేస్తూ ఉంటే చాలా బాగుంది అని కార్తీక్ చేతులు పట్టుకుంటుంది. కార్తీక్ చేతులు పట్టుకొని ఏంటి మళ్ళీ ఎంతకైనా దిగజారిపోదాం అనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు. నువ్వు క్యారెక్టర్ని బ్యాడ్ చేసుకోకు జ్యోత్స్న, ఇప్పటి వరకు కూడా నీ మీద కొంచెం అభిప్రాయం ఉండేది, మంచి అభిప్రాయం. ఇప్పుడు నువ్వు హద్దులు దాటి నీ క్యారెక్టర్ని బ్యాడ్ చేసుకుంటే తరువాత పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే అక్కడికి వస్తుంది. సుమిత్ర కార్తీక్ జోష్నాకి మసాజ్ చేయడం చూసి అప్పుడే ఇక కార్తీక్ ఏం చేస్తున్నావురా నువ్వు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే మసాజ్ చేస్తున్నానత్త అని అనగానే నువ్వు మసాజ్ చేయడం ఏంట్రా, లెగు నువ్వు అని అంటూ ఇక ఆ చేతుల్ని పక్కకి తోసేస్తుంది జ్యోత్స్న తల మీద నుంచి సుమిత్ర అయితే. మమ్మీ ఏంటి మమ్మీ, అయినా బావ ఏ పనైనా చేస్తానని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాడు కదా, నాకు తలనొప్పిగా ఉంది, నేను మసాజ్ చేయమన్నాను, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అంటూ ఉంటుంది సుమిత్ర అయితే, చూడు జ్యోత్స్న, పేపర్ మీద సంతకం పెట్టి నువ్వేం చేయమన్నా చేస్తానని సంతకం పెట్టిన కార్తీక్ని నీ ఇష్టం వచ్చినట్టు ఇలా పనులు చెప్పి చెయ్యకూడని పనులు కూడా చెప్తే మాత్రం అస్సలు కూడా బాగోలేదు. నువ్వు కార్తీక్ని ఇబ్బంది పెడుతున్నావు, ఆ విషయం మర్చిపోయినట్టున్నావు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఏంటి మమ్మీ, బావ నాకు చేసిన అన్యాయాన్ని అప్పుడే మర్చిపోయావా? నన్ను పెళ్లి చేసుకుంటానని దీప మెడలో తాళి కట్టి దీపని పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు నేను ఎంత నరకయాతన అనుభవించి ఉంటాను, అప్పుడు నా బాధ నీకు తెలీదా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే సుమిత్ర అయితే విధిరాతని ఎవరూ తప్పించలేరు. కార్తీక్ నిన్ను ఎప్పుడూ కూడా పెళ్లి చేసుకుంటానని నీకు మాట ఇవ్వలేదు కదా, పెద్దవాళ్ళు మేమనుకున్నాం తప్ప అని అంటూ ఉంటుంది సుమిత్ర. బాగా చెప్పావత్తా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. విన్నావు కదా, చిన్న మరదలా అని అంటూ ఉంటాడు కార్తీక్. చిన్న మరదలా అదేం పిలుపురా అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే జోష్నా షాక్ అయిపోతూ చిన్న మరదలేంటి బావా అని అడుగుతూ ఉంటుంది. ఆహా ఏమీ లేదు, ఇప్పుడు నువ్వు చిన్న మరదలవే నాకు, ఎందుకంటే చిన్నదానివి కదా అని అంటూ మాట మార్చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే జోష్నాకి ఫోన్ అయితే వస్తుంది. జోష్నాకి ఫోన్ గౌతమ్ దగ్గర నుంచి అయితే వస్తుంది. అప్పుడే ఇక గౌతమ్ ఫోన్ చేయడంతో పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది జోష్నా. ఇక పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఇక జోష్నా అయితే అంటూ ఉంటుంది, ఏంటి గౌతమ్ ఎందుకు ప్రతిసారి ఫోన్ చేసి ఇలా డిస్టర్బ్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక గౌతమ్ అయితే ఏంటి దీపకి నువ్వే బ్లడ్ ఇచ్చి దీపని కాపాడావా? అసలు దీపని కాపాడాల్సిన అవసరం నీకేమొచ్చింది? నువ్వే కదా మన పెళ్లి జరగాలంటే దీపని అడ్డు తొలగించుకోవాలని చెప్పావు, మళ్ళీ ఇలా చేస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇక గౌతమ్ అలా అడిగేసరికి జోష్న అంటూ ఉంటుంది, ఏం చేయమంటావు, మా అమ్మ నాన్న నేను బ్లడ్ ఇచ్చే వరకు నన్ను వదలలేదు, అందుకనే వెళ్ళి ఇవ్వాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది జోష్న. కానీ నీ గురించి మళ్ళీ రూమర్స్ మొదలయ్యాయి, మీ ఇంట్లో పనిచేసే పని మనిషిని నువ్వు గర్భవతిని చేసి అడ్డు తొలగించుకోవాలి చూస్తున్నావని ఆమె పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇవ్వాలని అనుకుంటుందని నాకు తెలిసింది. నిజంగానే నువ్వు అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటావా, అమ్మాయిల జీవితాల్ని నాశనం చేసేవాడివా అని అడుగుతూ ఉంటుంది జోష్న. అది విని గౌతమ్ ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. గౌతమ్ షాక్ అయిపోతూ అంటూ ఉంటాడు, అయినా నువ్వు కూడా ఇవన్నీ నమ్ముతున్నావా, నా గురించి నీకు తెలీదా అని అడుగుతూ ఉంటే, నీ గురించి నాకు తెలుసు గౌతమ్, కానీ నీ గురించి నాకు తెలుసు, కానీ అందరూ కూడా ఇలాగే మాట్లాడుకుంటున్నారు అని అంటూ ఉంటే ఇదంతా కూడా దీపే చేసింటుంది అని జోష్న అంటూ ఉంటుంది. అయినా నేనైతే నమ్మన్లే, త్వరలోనే మన పెళ్ళి జరగబోతుంది అని అంటూ ఉంటుంది జోష్న. ఇక జోష్న అలా అన్న తర్వాత అప్పుడే ఇక గౌతమ్ అయితే, నాకు నీ మీద నమ్మకం ఉంది, నీకు నా మీద నమ్మకం ఉంది, ఇలాంటి రూమర్స్ నువ్వు వదిలేసాయి అని గౌతమ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక గౌతమ్ ఫోన్ పెట్టేశాక వెనక్కి తిరుగుతుంది జోష్న. జోష్న వెనక్కి తిరగంగానే కార్తీక్ అయితే ఉంటాడు. ఇక కార్తీక్ని చూసి జోష్న ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. షాక్ అయిపోతూ, అసలు నువ్వు చూస్తేనేమో సన్నగా పీలగా ఉంటావు, నీ బుర్రలో ఇన్ని ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చాయి జోష్న? అన్ని వైపుల నుంచి కూడా బాగానే కవర్ చేసుకొని వస్తున్నా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే నేను అన్ని వైపుల నుంచి కూడా కవర్ చేసుకొని రావడం ఏంటి బావా అని అడుగుతూ ఉంటుంది జోష్న. ఏం లేదు, ఆ గౌతమ్ని కూడా మళ్ళీ లైన్లో పెడుతున్నట్టున్నావు కదా అని అనగానే, బావా నేను ముందే చెప్పాను కదా, నిన్ను తప్ప నా పక్కన ఎవరిని భర్తగా ఒప్పుకోనని. అంతే, నిన్ను నువ్వే నాకు అన్నీ కూడా. నీ కోసం, నిన్ను దక్కించుకోవడం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను అని అంటూ ఉంటే, అవునులే పాపం, ఇక నువ్వు దక్కించుకోవడానికి ఇలాంటి పనులు చేయాల్సిందే తప్ప నేను మాత్రం నీకు దక్కను కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. చూడు జోష్నా, నువ్వు చేసే పనులు ఎవరికీ తెలియవని నువ్వు అనుకుంటున్నావో, కానీ నువ్వు చేసే పనులు ఒక్కొక్కటిగా బయటికి వచ్చాయంటే అప్పుడు నీ పరిస్థితి ఏంటో గుర్తుపెట్టుకో. నీ పరిస్థితి ఎవ్వరికీ కూడా అప్పుడు రాదో, కుక్క కన్నా హీనంగా అయిపోతుంది నీ బ్రతుకు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు గౌతమ్ని ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకోవడం లేదని, దీపని అందరి ముందు అవమానించడానికి ఇదంతా చేశావని తెలిస్తే మాత్రం తాత నిన్ను ఎలా కొడతాడో ఒక్కసారి ఊహించుకో, ఎలా బయటికి గెంటేస్తాడో కూడా నువ్వు ఊహించుకో అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే జ్యోత్స్న అయితే అదంతా కూడా ఊహించుకొని ఒక్కసారే ఉలిక్కి పడిపోతుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే, చూసావు కదా, కల్లోనే ఇంత ఉలిక్కి పడిపోయావు, అది నిజంగా జరిగితే ఇంకెంతలా టెన్షన్ పడతావో అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, నేను ఎలా తప్పించుకోవాలో దానికి కూడా ప్లాన్ చేసుకొని సిద్ధంగా ఉంచుతాను బావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అవునులే, నీలాంటి ఆడది ఎంతకైనా తెగిస్తుంది, ఎంత దూరమైనా వెళ్తుంది, ఇది కూడా ఒక నీచమైన బ్రతికే కదా అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. బావా అని అనగానే, చూడండి జ్యోత్స్న మేడం, ఈ రోజుతో నా డ్యూటీ అయితే అయిపోయింది, నేను ఇంటికైతే వెళ్తున్నాను అని కార్తీక్ అయితే అక్కడి నుంచి వచ్చేస్తాడు. కార్తీక్ అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత, ఇదేంటి బావ తిరిగి నాకే కౌంటర్ ఇస్తున్నాడు, బావని నా అసిస్టెంట్గా పెట్టుకొని నాకు దగ్గర చెయ్యాలని నేను చూస్తుంటే ఇలా చేస్తున్నాడేంటి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక గౌతమ్ అయితే మళ్ళీ రమ్యని దీప రెచ్చగొడుతుందా, పోలీస్ స్టేషన్కి వెళ్ళమని ఏమైనా చెప్తుందా అని అనుకుంటూ ఉంటాడు గౌతమ్ అయితే. ఇక అనుకొని రమ్య దగ్గరికైతే గౌతమ్ బయలుదేరుతాడు. అదేవిధంగా దీప కూడా బస్తీకి వస్తుంది రమ్యని కలవడానికి. అప్పుడే ఇక గౌతమ్ రమ్యతో మాట్లాడుతూ ఉంటే బస్తీకి వచ్చిన దీప వాళ్ళిద్దరి మాటలు కూడా వింటూ ఉంటుంది. ఎవరైనా నన్ను సాక్ష్యాలు అడుగుతున్నారు, ఆ సాక్ష్యాలను ఎలాగైనా సృష్టించాలి అని ఇక వీడియో తీస్తూ ఉంటుంది ఫోన్లో. వాళ్ళ మాటల్ని అన్నీ కూడా దీప అయితే చాటుగా ఉండి అప్పుడే ఇక గౌతమ్ అయితే అంటూ ఉంటాడు. గౌతమ్ అయితే ఇక అడుగుతూ ఉంటాడు, అసలు ఏంటి నువ్వు ఏమనుకుంటున్నావు? నీకు నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా, నా గురించి ఎక్కడైనా బయట చెప్తే మీ అమ్మా నాన్నని చంపేస్తానని. మరి నువ్వెందుకు మళ్ళీ పోలీస్ స్టేషన్కి అటు ఇటు తిరుగుతానంటున్నావు? మళ్ళీ దీప నిన్నేమన్నా రెచ్చగొడుతుందా అని అంటూ ఉంటే, దీపక్కి నేను చేసిన అన్యాయానికి మళ్ళీ తను నా దగ్గరికి ఎందుకు వస్తుంది? దీపక్క నన్నేమీ రెచ్చగొట్టడం లేదు అని అంటూ ఉంటుంది రమ్య. ఆ రోజు సత్తిపండు వచ్చి నేను నీ భర్తని, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని అన్నాడు. లేకపోతే దీపక్క ఆ రోజే నీ బండారాన్ని అందరి ముందు బయట పెట్టేది అని అంటూ ఉంటుంది రమ్య. ఏంటి సత్తిపండ వాడెవడు అని అనంగానే మా బస్తీలోనే ఉంటాడు, డబ్బులిస్తే ఏ పనైనా చేస్తాడు, ఎంతకైనా దిగజారిపోతాడు, వాడు వచ్చి ఇదంతా కూడా చేశాడు అని అంటూ ఉంటే, పంపిస్తే వాణ్ణి నేను పంపించాలి, లేకపోతే నేను చేసిన తప్పుల్ని కప్పిపుచ్చడానికి వాడికి డబ్బులు ఇచ్చి ఎవరు వాణ్ణి పంపించారో చెప్పు అని అడుగుతూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇక గౌతమ్ అన్న మాటకి రమ్య అయితే, ఇంకెవరో నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది కదా జ్యోత్స్న, తనే పంపించింది అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు గౌతమ్ అయితే. ఏంటి జ్యోత్స్న వాడికి డబ్బులు ఇచ్చి పంపించిందా? నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిని నేనే అంటూ వాడి చేత చెప్పించిందా? అవును, మేము శివనారాయణ గారి ఇంటికి వెళ్ళాము, దీపక్క నన్ను అక్కడికి తీసుకువెళ్ళింది. నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి గౌతమ్ అని చెప్పే ముందు ఆ సత్తిపండు వచ్చి రివర్స్ చేసేశాడు. పాపం దీపక్క నన్ను ఎన్నోసార్లు అడిగింది, కానీ నేను మాత్రం సమాధానం చెప్పలేదు. నేను మాత్రం తనని బాధ పెట్టాను. మౌనంగా ఉండి తను అబద్ధం చెప్పినట్టు దొంగ సాక్ష్యం తీసుకువచ్చి అందరి ముందు నమ్మించాలని చూసినట్టు నా వల్ల తలంచుకునేలా చేశాను అని అంటూ రమ్య అంటూ ఉంటుంది. నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ని పోగొట్టుకున్నాను, నా ప్రెగ్నెంట్ పోయింది, నా తండ్రి క్యాన్సర్తో బాధపడుతున్నాడు, ఇక మమ్మల్ని వదిలేసాయి, ఇక నీ జీవితంలోకి నేను రాను, నా జీవితంలోకి నువ్వు రావద్దు, మనిద్దరం కూడా ఇంకెప్పుడు కూడా కలవద్దు, వెళ్ళిపో దయచేసి. అయినా నువ్వు ఆ జ్యోత్స్నని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావు, కానీ జ్యోత్స్నకి నీ గురించి అంతా కూడా ముందే తెలుసు, నువ్వు నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రివని కూడా తెలుసు. కానీ జ్యోత్స్న నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైందంటే ఏదో పెద్ద ప్లానే వేస్తుంది. ఎక్కడో బస్తీలో ఉన్న సత్తిపండుని తీసుకువచ్చి నా భర్తే అని ఎలా సృష్టించిందో రేపటి రోజున కూడా అదే జరుగుతుంది. నువ్వు కూడా తన దగ్గర జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటుంది రమ్య. ఇదంతా కూడా వీడియో తీసేస్తుంది దీప అయితే. ఇక వీడియో తీసేసి అప్పుడే ఇక దీప జ్యోత్స్న అగ్రిమెంట్ని అడ్డం పెట్టుకొని కార్తీక్ బాబుని నీ ఇష్టం వచ్చినట్టు ఆడిస్తున్నావు, కానీ నా కార్తీక్ బాబుని నీ చెర నుంచి విడుదల చెయ్యడానికి నాకు ఒక పెద్ద ఆయుధం దొరికింది అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక దీప వెంటనే జోష్నాకి మెసేజ్ పెడుతుంది. బయట ఉన్న గెస్ట్ హౌస్ దగ్గరికి రా అని అంటూ ఉంటుంది. అప్పుడే జోష్నా అయితే ఇదేంటి దీప గెస్ట్ హౌస్కి రమ్మంటుంది, కార్తిక్ బాబు సంతకం పెట్టిన అగ్రిమెంట్స్ అన్నీ కూడా తీసుకురావాలి అని మెసేజ్ పెట్టడంతో కార్తిక్ సంతకం పెట్టిన అగ్రిమెంట్ని తీసుకొని రమ్మని చెప్పింది. ఏం చేస్తుందో చూస్తాను అని అనుకుంటూ ఇక వెంటనే జోష్నా అయితే అగ్రిమెంట్తో సహా తను బయలుదేరుతుంది. దీప ఏం చెయ్యాలనుకుంటుంది, అంత కాన్ఫిడెన్స్గా మెసేజ్ పెట్టిందని అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక దీప దగ్గరికి అయితే వెళ్తుంది. దీప చైర్లో కూర్చొని ఒక మహారాణిలాగా కనపడుతుంది జోష్నాకి. ఏ ఎందుకు నన్ను రమ్మన్నావు అని అడుగుతూ ఉంటే కార్తిక్ బాబు సంతకం పెట్టిన అగ్రిమెంట్స్ని నీ చేత్తో నువ్వే చించేయాలి అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక జోష్నా అయితే ఏంటే జోక్ చేస్తున్నావా, కార్తీక్ సంతకం పెట్టిన అగ్రిమెంట్ కాగితాల్ని నా చేత్తో నేనే చింపేయాలా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది జోష్నా. ఏమనుకుంటున్నానా, నీ గురించి మొత్తం కూడా నాకు తెలిసిపోయింది, నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా బయటపడ్డాయి. కాబట్టి నువ్వు గనక ఇప్పుడు ఆ అగ్రిమెంట్ కాగితాల్ని చింపకపోతే నా దగ్గర ఉన్న సాక్ష్యాన్ని మీ ఇంట్లో ఉన్న అందరికీ కూడా చూపిస్తాను. అప్పుడు నువ్వు ఆడిన డ్రామాలు మోసాలు అన్నీ కూడా బయటపడతాయి, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటే ఏంటే నన్ను బెదిరిస్తున్నావా అని అంటూ ఉంటే బెదిరించడం కాదు, సత్తిపండు పేరు ఎప్పుడైనా విన్నావా నువ్వు అని అంటూ సత్తిపండు పేరైతే చెప్తుంది దీప. అప్పుడే ఇక ఆ పేరు విని ఒక్కసారి జోష్నా ఉలిక్కి పడుతుంది. జోష్నా ఉలిక్కి పడుతూ అంటే దీపకి సత్తిపండు చేత నేను మా నాన్నని షూట్ చేయించాలనుకున్న విషయం తెలిసిపోయిందా, అందుకని తను అంత ధైర్యంగా ఉందా అని జోష్నాకైతే వణికి పుడుతూ ఉంటుంది. సత్తిపండు ఎవరు అని అంటూ ఉంటుంది. ఒసే జోష్నా, నీ మాటలో ఉన్న తడబాటే అర్థమవుతుంది, నువ్వు సత్తిపండుతో ఎలాంటి పనులు చేయించావో అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక జోష్నా అయితే అసలు ఏం మాట్లాడుతున్నావు ఏంటి, నన్ను ఏదో సత్తిపండు పేరు చెప్తే వణికిపోయి అగ్రిమెంట్ని చింపేస్తాననుకుంటున్నావా, అది జరగని పని అని అంటూ ఉంటుంది జోష్నా. అప్పుడే ఇక దీప అయితే ఓన్లీ సత్తిపండు పేరు చెప్పి నేనెందుకు నిన్ను భయపెడతాను, కానీ నా దగ్గర అంతకన్నా బలమైన ఆధారాలు సాక్ష్యాలు ఉన్నాయి అని అంటూ ఉంటుంది దీప. నీ దగ్గర బలమైన సాక్ష్యాలు ఏమున్నాయి అని అంటూ ఉంటే అప్పుడు ఇక వీడియోనైతే చూపిస్తుంది. ఇక వీడియో చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జోష్నా అయితే. ఇక జోష్నా షాక్ అయిపోతూ ఏంటి ఇదంతా, అయినా ఈ వీడియో నీకెక్కడ దొరికింది అని అడుగుతూ ఉంటే ఇప్పుడు నేను ఈ వీడియోని వెళ్ళి శివనారాయణ గారికి చూపిస్తాను, గౌతమ్ చెడ్డవాడని నీకు ముందే తెలుసని, ఆ రోజు రమ్యాన్ని తీసుకొచ్చినప్పుడు సత్తిపండు చేత నాటకం ఆడించింది నువ్వేనని మొత్తం కూడా మీ ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుంది. అప్పుడు మీ ఇంట్లో వాళ్ళు నిన్ను ఏం చేస్తారో ఒక్కసారి ఊహించుకో అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని జోష్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ వీడియోని డిలీట్ చేస్తావా లేదా అని అడుగుతూ ఉంటే డిలీట్ చేస్తాను, నా కార్తిక్ బాబు సంతకం పెట్టిన అగ్రిమెంట్స్ని డిలీట్ చెయ్యి, చింపేసేయి అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక జోష్న అయితే ఇదేంటి ఇప్పుడు ఈ అగ్రిమెంట్ చింపేస్తే బావ నాకు దూరం అవుతాడు, అలాగని చింపకపోతే ఈ దీప అన్నంత పని చేస్తుంది. ఇప్పుడు ఈ వీడియోని అక్కడ చూపిస్తే దీప ఆ రోజు చెప్పింది నిజమే అని దీప మంచిదైపోతుంది, నేను మోసం చేసిన దాన్ని అయిపోతాను, మళ్ళీ కథ ముందుకే వస్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. చూడమ్మా జోష్న, నువ్వు అగ్రిమెంట్ని చింపడం కన్నా నీకు వేరే ఆప్షన్ ఏమీ లేదు, కాబట్టి అగ్రిమెంట్ని చింపేసేయి అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక దీప అన్న మాటలకి నువ్వు నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేస్తావని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది జోష్న అయితే. చూడు, నేను నిన్ను బ్లాక్మెయిల్ చేస్తానని నువ్వు అనుకోలేదు, కానీ నా కార్తిక్ బాబుని నువ్వు పెట్టిన కష్టాల ముందు ఇదెంత అని అనుకుంటూ ఉంటుంది దీప. నువ్వు వెంటనే వాటిని చింపేసేయ్ అని అనంగానే జోష్నాకి వేరే దారి కనిపించక ఆ అగ్రిమెంట్ని అయితే జోష్నా చింపేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.